Good morning students, నేను మీ గణేష్ సార్. నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్ష PATTERN COMPLETION అనేది థర్డ్ చాప్టర్. ఇది ఈ థర్డ్ చాప్టర్కి సంబంధించి మనకి 4 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి 5 మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. ఈ 4 క్వశ్చన్స్ మనము ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేయాలి అంటే కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేది ఏ విధంగా చేయాలనేది ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనం ప్రాక్టీస్ చేసినట్టయితే, అంటే ప్రీవియస్ ఇయర్లో మనకి ఏ విధంగా ఈ PATTERN COMPLETIONకి సంబంధించి బొమ్మలు అనేది ఇవ్వడం జరుగుతుందో చెక్ చేసినట్టయితే మనం చాలా ఈజీగా మనము ఎగ్జామ్ హాల్లో ఈ 4 క్వశ్చన్స్ చేసి 5 మార్క్స్ అనేది గెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ 6th question చూసినట్టయితే మనకి దీన్ని ఇక్కడ మనకి ఈ విధంగా ఉంది, డబ్ల్యూ షేప్లో ఉంది. ఈ డబ్ల్యూ షేప్ యొక్క మిర్రర్ ఇమేజ్ ఏ విధంగా ఉంటుంది? ఇది మిర్రర్ అనుకుందాం. మిర్రర్ అనుకున్నట్టయితే షేప్ అనేది రివర్స్లో ఉంటుంది అనమాట, ఇలా వచ్చింది. మరి అదే విధంగా ఇక్కడ కూడా ఈ స్క్వేర్లో కూడా ఒక డబ్ల్యూ ఉంది, దాని యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చే మిర్రర్ ఇమేజ్ అనేది మనకి ఆప్షన్ సిలో ఉంది. అంటే option C is right answer అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, 7th question చూడండి. ఒక సర్కిల్ ఉంది. సర్కిల్ యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది సర్కిల్ అవుతుంది. కానీ సర్కిల్ లోపల ఏముంది? ఒక ట్రయాంగిల్ ఉంది, రివర్స్లో ఉంది. ఆ ట్రయాంగిల్ ఏం చేశాడు? 180 డిగ్రీస్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో రొటేట్ చేయడం జరిగింది. అంటే ఈ విధంగా ఉంటే ఫస్ట్ స్క్వేర్లో ట్రయాంగిల్ దాన్ని రివర్స్ చేశాడు, ఈ విధంగా వచ్చిందనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ ట్రయాంగిల్, ఇక్కడ సర్కిల్ ఉంది, సేమ్ సర్కిల్ ఇక్కడ కూడా వస్తుంది. ఇప్పుడు మనకి ఈ ట్రయాంగిల్ అనేది ఎలా ఉందంటే రైట్ సైడు వెర్టిసీస్ వచ్చే విధంగా ఉంది. అదేవిధంగా మరి ఈ ట్రయాంగిల్ ఏమవుతుందంటే లెఫ్ట్ సైడ్ వచ్చే విధంగా ఈ విధంగా మనము తీసుకోవాలి. ఇది PATTERN COMPLETION అనమాట. అంటే ఈ ట్రయాంగిల్ అనేది మనకు చూడండి డౌన్ వైపు ఉంది వెర్టిసిస్, ఇదేమో అప్పు వైపు ఉంది ఈ ట్రయాంగిల్. ఈ స్క్వేర్లో రైట్ సైడ్ ఉంది కోన్, ఈ ట్రయాంగిల్లో లెఫ్ట్ సైడ్ ఉండాలి. అంటే ఈ విధంగా సర్కిల్ లోపల మనకి ఈ విధంగా ఒక ట్రయాంగిల్ ఉన్నది ఎక్కడుంది మనకి? Option A is right answer అవుతుంది. ఈ విధంగా చాలా జాగ్రత్తగా PATTERN COMPLETION అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. నెక్స్ట్ చూడండి, ఇది క్వశ్చన్ ఫిగర్. ఈ క్వశ్చన్ ఫిగర్లో ఈ స్క్వేర్లో క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏమొస్తుందని అడుగుతున్నాడు. ఏ విధంగా చేయాలి మనము? ఇక్కడ మనకి చాలా జాగ్రత్తగా కంప్లీట్ చేయాలంటే ఈ విధంగా మనము కంప్లీషన్ అనేది ఈ విధంగా చేయాలి. ఈ విధంగా మనకి చేసి తర్వాత ఇక్కడ సర్కిల్ పెట్టాలి. అప్పుడు ఇది PATTERN COMPLETION అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి, ఇక్కడ సర్కిల్ ఆ విధంగా ఉన్నది మనకి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది అవుతుంది. Option A is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇది మిర్రర్ అనుకుందాం. ఈ మిర్రర్లో ఈ ట్రయాంగిల్కి మిర్రర్ ఇమేజ్ అనేది ఈ ట్రయాంగిల్ బాటంలో ఉంది. అంటే అప్ సైడ్ స్క్వేర్లో ఉన్న ఈ ట్రయాంగిల్ యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది ఇది. అదేవిధంగా ఈ అప్ స్క్వేర్లో ఉన్నటువంటి ఈ ట్రయాంగిల్ యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నది ఎక్కడుంది మనకి? ఆప్షన్ ఏలో ఉంది. కాబట్టి option A is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏం లేదు, ఇక్కడ ప్రతి స్క్వేర్లో కూడా మనకి ఒక ప్లస్ సింబల్ ఉంది కాబట్టి ప్లస్ సింబల్ వేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్లస్ని అటాచ్ చేస్తూ ఒక రాంబస్ అనేది గీయడం జరిగింది ప్రతి స్క్వేర్లో కూడా. సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా ఒక రాంబస్ని గీయడం జరుగుతుంది. ఇలా రాంబస్ని గీయడం జరిగింది, మధ్యలో ప్లస్ ఉంది. ఈ విధంగా ఎక్కడ ఉందంటే ఆప్షన్ ఏలో ఉంది, క్లియర్గా కనిపిస్తుంది. మిగతా ఎక్కడ కూడా మనకి లేదు కాబట్టి option A is right answer అవుతుంది. ఈ విధంగా చాలా జాగ్రత్తగా PATTERN COMPLETION అనేది కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.